అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. ఆల్రెడీ మనం నిన్ననే కంప్లీట్గా షెడ్యూల్ అంతా కూడా చూసాం. ఈ షెడ్యూల్ రాగానే చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. అనవసరంగా మీరు భయపడకండి. ఇప్పుడు ఖచ్చితంగా కొన్ని తప్పులు చేస్తారు, ఆ తప్పుల్ని మాత్రం చేయకండి. అంటే ఇది ఉంది అది ఉంది అని ఆలోచించుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అవన్నీ పక్కన పెట్టేసేయండి. ఇప్పటి వరకు మీరు ఏదైతే చదివారో వాటిని మాత్రమే రివిజన్ చేసుకోండి. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏదైనా పెండింగ్లో ఉంటే మీరు చదవగలుగుతాను అంటే ఈ ఉన్నటువంటి సమయంలో మీకు ఆల్రెడీ షెడ్యూల్ అనేటువంటిది వచ్చింది కాబట్టి ఎవరికి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి అంశం పైన ఇక్కడ క్లారిటీ అనేటువంటిది అయితే వచ్చేసింది కాబట్టి దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకోండి. కొత్త అంశాల జోలికి పోకండి. ఎగ్జామినేషన్ పేపర్ అనేటువంటిది ఈజీగానే ఉంటుంది. చాలామంది భయపడుతున్నారు, కానీ భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. గత ప్రశ్నాపత్రాలను మీరు క్లియర్గా చూడండి. ప్రశ్నలు అనేటువంటివి సులభంగానే ఉన్నాయి. ఎయిత్ క్లాస్ దాటైతే వెళ్ళట్లేదు. ఎయిత్ క్లాస్ లోపల ఇంకా చెప్పాలంటే ఆరు ఏడు నుంచి అయితే ఎక్కువ అంశాలు అయితే మనకు కవర్ అవుతున్నాయి. ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది ఎట్లుండే అంటే వచ్చేదాకా వచ్చినాక చూసుకుందాంలే అన్నట్టు ఉంటుంది చాలామందికి. అంటే నాతో పాటు నేనైనా ఎవరైనా కూడా చెప్తున్నాను, ఆ ఫీల్డ్లో ఉన్నప్పుడు వచ్చిన తర్వాత కొంత కొంత గాబరా అనేటువంటిది ఉంటుంది, కానీ గాబరా పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఖచ్చితంగా మీకు షెడ్యూల్ అనేటువంటిది ఇచ్చింది కాబట్టి దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోండి. కొత్త అంశాలను చదవకండి. పేపర్ వన్ వాళ్ళైతే ఎయిత్ వరకు సరిపోతుందండి. పేపర్ టూ వాళ్ళైతే టెన్త్ వరకు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గత ప్రశ్నాపత్రాలని ఖచ్చితంగా చూడండి. మన యాప్లో టెస్ట్ సిరీస్లో కంటెంట్ అనేటువంటిది ఉంటుందండి. ఆ కంటెంట్లో అంటే ఆల్ టెస్ట్ సిరీస్, దాని తర్వాత T G TET D S C two thousand twenty five అనేది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత అందులో మీకు ఫ్రీగానే ఉంటుందండి. అవన్నీ కూడా ఫ్రీగా చూసుకోవచ్చు. కొన్ని ఫ్రీ టెస్ట్లు కూడా ఉన్నాయి, రాసుకోవచ్చు. అంటే ఈ యాభై రోజుల ప్రణాళికకు మాకేదైనా వెసులుబాటు ఇవ్వండి అంటే చాలామంది అడిగిన నేపథ్యంలో ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఈ ముప్పై ఐదు రోజులు అంటే ఎగ్జామ్స్ అయిపోయే వరకు మీరు రాసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ టూ నైంటీ నైన్ రూపీస్ కనుక పే చేసిన అనుకోండి, రెండు ఆప్షన్లు మీకు చూపిస్తాయి. మీరు పే చేసేటప్పుడు ఇక్కడ నైంటీ నైన్ పైన మీరు బై now పైన క్లిక్ చేసిన వెంటనే టూ నైంటీ నైనా లేదంటే దాని తర్వాత నైంటీ నైన్ రూపీసా అనేటువంటిది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. దానికి అనుగుణంగా మీరు మీ ఇష్టాన్ని ప్రకారంగా మీరు పేమెంట్ చేసుకొని ఎగ్జామ్స్ అయితే రాసుకోవచ్చు. చాలా క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా మాత్రమే మీకు అందిస్తున్నాను. గతంలో చాలామంది ఎగ్జామ్స్ రాయకపోవడం వల్ల డైరెక్ట్గా ఫైనల్ ఎగ్జామ్ రాయడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఫైనల్ ఎగ్జామ్ తరహాలో సేవ్ నెక్స్ట్ అవన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. సబ్మిట్ అవన్నీ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసినాము అనేటువంటి అంశం పైన కూడా. ఆ రకంగా చాలా క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలకు సంబంధించిన అంశాలను మాత్రమే మీకు అందులో మెన్షన్ చేయడం జరిగింది. అకాడమీ పుస్తకాలకు సంబంధించిన అంశాలను మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది. క్లియర్గా మీరు చూడండి. ఆ టెస్ట్ సిరీస్లు రాస్తే మీకు ప్రశ్నల తరహా అనేటువంటిది ఏ రకంగా ఉంటుందో క్లియర్గా అర్థమవుతుంది. ఎగ్జామినేషన్స్ రాయడం వల్ల ఆ భయం అనేటువంటిది పోతుంది. కాబట్టి ఆ రకంగా డైరెక్ట్గా మీరు ఎగ్జామ్ రాయడం వల్ల ఇబ్బంది అయితే జరుగుతుంది. ఖచ్చితంగా కనీసం ఒక పది టెస్ట్లన్నా రాయండి. అసలు నేను రాయలేదు, ఇక టైం లేదు అనుకుంటే కనీసం ఒక ఐదు టెస్ట్లన్నా మీరు రాయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మన దానిలో ఫ్రీ టెస్ట్లు కూడా మీకు ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు రాసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకు అందుబాటులో ఉన్నది. దాని తర్వాత లేదు అంటే డైరెక్ట్గా మీరు ఇక్కడ శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టిన అనుకోండి, ప్లే స్టోర్లోకి వెళ్ళి శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేస్తే ఈ రకమైనటువంటి లోగోతో మన యాప్ అనేటువంటిది మీకు వచ్చేస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ టెస్ట్లు కూడా మీకు డెమో టెస్ట్లు కూడా ఒక మూడు వరకు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిని ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత రెండు డైలీ టెస్ట్ అనేటువంటి మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిని అయితే ఫ్రీగానే రాసుకోవచ్చు. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ క్వాలిటీ నచ్చితే మిగిలినవన్నీ రాసుకోవాలి అనుకుంటేనేమో మీకు అక్కడ ప్రైస్ రేట్స్ అనేటువంటివి ఉన్నాయి కదా, వాటికి అనుగుణంగా మీకు నచ్చితే ఒకవేళ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది అంటే షెడ్యూల్ రాగానే కొంత ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు చాలామంది మెసేజ్ చేస్తున్నారు, సార్ అంటే ఈ తక్కువ టైంలో సిలబస్ అనేటువంటిది ఏ రకంగా కవర్ చేయాలి అంటున్నారు. ఈ ఉన్న సమయంలో సిలబస్ ఎట్లైనా మనం కవర్ చేయగలుగుతామండి? సిలబస్ కవర్ చేయలేం, కానీ చదివినటువంటి అంశాల్ని మళ్ళీ రివిజన్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఆ అంశాన్ని మాత్రమే మీ ముందర పెట్టుకోండి. అనవసరంగా భయపడకండి. భయపడితే ఏ విషయమైనా కూడా మనం భయపెడతానే ఉంటుంది. అట్లా కాకుండా ధైర్యంగా మీరు ఏదో నిలబడ్డారు అనుకోండి, ఖచ్చితంగా మనకు ఆ విజయం అనేటువంటిది మన దగ్గరికే వస్తుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డీఎస్సీ నోటిఫికేషన్ కూడా ఉంటుంది. దాని తర్వాత టెట్కు సంబంధించిన షెడ్యూల్ వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగానే జరుగుతున్నది. టెట్ అన్నారు, టెట్ వచ్చేసింది. దాని తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కూడా మనకు దాదాపుగా ఎండింగ్కి వచ్చింది. కాబట్టి అది రాగానే మనకు షెడ్యూల్ ప్రకారంగా ఆరు వేల ఉద్యోగాలు ఆరు వేల ఉద్యోగాలు అనేటువంటి అంశానిపైన కూడా రెగ్యులర్గా ప్రకటన అనేటువంటిది చేస్తున్నారు. కాబట్టి ఇంతకంటే డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుంది అనడానికి మనకు నిదర్శనం ఇంకోటి అయితే కనిపించదు. కాబట్టి ఈ రకంగా ఇప్పటి నుంచి మీరు మొదలు పెడితే లాంగ్ టైం ప్రిపరేషన్ మనకు టైం దొరికింది కాబట్టి ఏప్రిల్లో మళ్ళీ ఎగ్జామ్స్ అనేటువంటివి డిఎస్సికి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా టెట్లో వచ్చేటువంటి ప్రతి మార్కు కూడా మనకు చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంటే చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే అనవసరంగా అది ఇది ఇప్పుడు ఏమున్నాయి అవి ఉన్నాయి అని అవి ఇవి చదువుతూ ఉంటారు. అవన్నీ మీరు చదవకండి. కేవలం మీరు చదివినటువంటి అంశాలని మాత్రమే చదవండి. ఏవైనా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఖచ్చితంగా నేను చదువుదాము అనుకున్నటువంటి అంశాలు గతంలో మీరు చదివి ఇప్పుడు మర్చిపోయినటువంటి అంశాలు ఏవైనా అంటే చదవడంలో ప్రిపరేషన్లో భాగంగా అలాంటి అంశాలు ఏవైనా చూసుకోండి. కానీ ఒక టార్గెట్ అనేది పెట్టుకోండి. ఈడి వరకు నేను ఇక కంప్లీట్ చేసుకొని మనకు ఉన్నటువంటి ఈ సమయాన్ని ఖచ్చితంగా రివిజన్కు మాత్రమే కేటాయించాలి. ఖచ్చితంగా టెస్టులు అనేటువంటివి రాయాలి అనేటువంటి అంశం ఏదన్నా రాయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ టెస్టులు అనేటువంటివి మీరు రాస్తే ఆ రకమైనటువంటి భయం అనేటువంటిది డైరెక్ట్గా వెళ్ళి రాయడానికంటే డిఫరెన్స్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఒక అర్థం అనేటువంటిది అంటే ఏ ఏ అంశాలపైన మనకు క్వశ్చన్స్ అనేటువంటి పెద్ద క్వశ్చన్ ఉంటే ఏ రకంగా మనం ఆన్సర్ చేయాలి, అక్కడ టైం అనేటువంటిది ఏ రకంగా కేటాయించాలి, వాటిని స్కిప్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళినాం అనుకోండి మనకు ఖచ్చితంగా టైం అనేది ఎట్లా సేవ్ అవుతుంది, ఆ రకమైనటువంటి చాలా అంశాలు అయితే మనకు క్లియర్గా ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. కాబట్టి <coughs> మార్క్ టెస్ట్లు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇరవై తేదీ నుంచి అయితే పరీక్షలు అయితే ఉంటున్నాయి. రెండు సెషన్ల నిర్వహణ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి వెల్లడి. టెట్ పరీక్షలను వచ్చే నెల ఇరవై రెండు నుంచి ఇరవై తేదీ వరకు అయితే నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి అయితే బుధవారం వెల్లడించారు. కంప్యూటర్ బేస్డ్ విధానంలో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి నిర్వహించినట్టు అయితే తెలిపారు. టెట్కు మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు అప్లికేషన్ రాగా అందులో పేపర్ వన్కు తొంభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు, పేపర్ టూకు సంబంధించి ఒక లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులు అయితే రావడం జరిగింది. రోజు రెండు సెషన్స్ అయితే ఉంటాయి. ఆల్రెడీ మనం నిన్న క్లియర్గా చూసాం కదా. ఇక్కడ <coughs> చాలామంది ఒక అంశాన్ని గురించి అడుగుతున్నారండి. అదేంటంటే అంటే మాకు ఇక్కడ జిల్లాల వారీగా అంటే లోకల్ జిల్లా అంటే మీరు ఏ జిల్లా పెట్టుకుంటారో మీ లోకల్ జిల్లా, ఇప్పుడు మీరు సెంటర్ ఏమన్నా పెట్టుకోండి, అది వరంగల్ పెట్టుకోండి, లేదంటే హైదరాబాద్ పెట్టుకోండి, కరీంనగర్ పెట్టుకోండి, ఇంకేదన్నా పెట్టుకోండి, కానీ మీ లోకల్ జిల్లా ఏదైతే ఉంటుందో ఆ రోజు మీకు ఇక్కడ డిస్టిక్ మెన్షన్ చేశారు కదా, ఆ రోజు మీకు ఎగ్జామ్ ఉంటుంది. నేను వీడియో కింద చాలామంది అయితే ఈ అంశం గురించి కామెంట్ చేశారు, అది జాగ్రత్తగా చూసుకోండి. మనకు పేపర్ వన్కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేటువంటివి మనకు ఎయిత్ జనవరి నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. పేపర్ వన్ టూకు సంబంధించి మొదటి నుంచే స్టార్ట్ కావడం జరిగింది, అంటే రెండు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. మొత్తంగా రెండు, ఐదు, దాని తర్వాత ఎనిమిది, తొమ్మిది, పది, దాని తర్వాత పదకొండు, పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ రకమైనటువంటి తేదీల్లో రోజు రెండు సెషన్ల వారీగా ఎగ్జామినేషన్ అంతా కూడా మనకు పది రోజుల్లో కంప్లీట్ చేయడానికి అయితే ప్రణాళిక అనేటువంటిది చేశారు. ఇదంతా కూడా చాలామంది అది రివర్స్లో ఉన్నది అంటున్నారు, వెబ్సైట్లో లేదు అంటున్నారు. దీన్ని మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. ఇంకా చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మనకు రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అయిన వాళ్ళు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన గ్రూప్స్ అనేటువంటివి అందుబాటులో ఉంటాయి. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు అనేటువంటి అంశము. విద్యారంగంలో రాష్ట్ర సర్కారు విప్లవాత్మక మార్పులకు నాంది పలికిందని బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఇక్కడ నూతి శ్రీకాంత్ గౌడ్ అయితే అన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ప్రపంచవ్యాప్తంగా ఉపాధి అవకాశాలు లభించాలనేటువంటిది సీఎం రేవంత్ రెడ్డి గారి ఆకాంక్షను వెల్లడించడం జరిగింది. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వచ్చే వేసవి సెలవుల్లో స్కూల్స్లో మౌలిక వసతుల కల్పన, మరమ్మతుల కోసం ఆరు ఆరు వందల అరవై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లు సీఎం కేటాయించారని చెప్పారు. విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి సీఎం విద్యాశాఖను తన వద్దనే పెట్టుకున్నారని పేర్కొన్నారు. సర్కారు పదకొండు నెలల్లో పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ల నియామకాలు పూర్తి చేసిందని, మళ్ళీ కూడా ఇక్కడ మనకు చూసుకుంటే కొత్తగా నియామకానికి కూడా సిద్ధమైంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ గతంలో నుంచి అయితే చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా విద్యారంగం కానీ పోటీ పరీక్షలకు సంబంధించి కానీ ఇక్కడ చూసుకుంటే టీజీపీ యూపీఎస్సీ సభ్యులతో టీజీపీఎస్సీ భేటీ, మరింత సమర్థవంగా సమర్థవంతంగా పరీక్షల నిర్వహణ అధ్యయనం. నేడు ఎస్ఎస్సి ఎన్డీఏకి సంబంధించి సందర్పణ సందర్శన అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అంటే దీనివల్ల మనకు అంటే ఏ రకంగా మనకు ఈ పోటీ పరీక్షలకు సంబంధించి పక్కడ్బందీగా ఒక మార్క్ అనేటువంటిది ఉండాలి అనేటువంటి నేపథ్యంలో వాళ్ళు ప్రయత్నిస్తారో ప్రయత్నిస్తున్నారో మనం అయితే ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులకు ఖచ్చితంగా కష్టపడి చదువుకుంటే ఉద్యోగాలు అయితే వస్తాయి, ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అనేటువంటి భరోసానైతే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అయితే ఇచ్చిందని మనం ఖచ్చితంగా చెప్పడానికి అయితే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా సీరియస్గా మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉన్నది. మన టెస్ట్ సిరీస్కి సంబంధించిన యాప్ లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.